హలో అండి, పిండి వంటల్లో ఇంకొక భాగం అన్నమాట. చక్రాలు వండుదామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి బియ్యం పిండి, 2 కేజీలు బియ్యం ఒక 10 నిమిషాలు నానబెట్టి చక్కగా కడిగి ఆరబెట్టిన తర్వాత మరపట్టించేటప్పుడు దీంట్లోనే పచ్చిశనగపప్పు, అలాగే వేయించిన శనగపప్పు, అలాగే సాయిగుళ్ళు మూడు కలిపేసి మరపట్టించేసాను అనమాట. తినేటప్పుడు ఈ మూడు కలపడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, అందుకని అలా కలిపాను. చాట తీ పక్కకు పీటము. ఇలాగ పిండి మరపట్టించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వాము
జరగదు.
అవసరం లేదు, డైజెషన్కి చాలా మంచిదండి వాము. మీకు ఇలాగ కనిపించడం ఇష్టం లేదనుకుంటే పిండి పట్టించేటప్పుడే మరాడిచ్చేటప్పుడు వేసేసుకుంటే పిండిలో కలిసిపోతుంది. ఎలా అయితే చక్కగా పైకి కూడా కనిపిస్తుంది అనమాట వాము. అలాగే సాల్ట్, కారం, నువ్వులు,
కొంచెం.
తెల్ల నువ్వులు. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇందులోనే కాచి చల్లార్చిన పాలు, అలాగే ఇది కలుపుకోవటానికి నీళ్లు కొంచెం వేడి చేసుకుంటే చక్రాలు అనేవి గుల్లగా ఉంటాయి అన్నమాట. కొంచెం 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 కొంచెంగా పోసుకుంటా కలుపుకోవాలి. నీళ్లు వేడి కూడా మీ చెయ్యి ఎంత వేడి పట్టగలిగితే చూసుకొని అలా వేడి చేసుకోవాలి. ఇదిగోండి పిండి ఎలా కలుపుకోవాలి. ఇవి జంతికలు, అదే చక్రాల గిద్దలు తీసుకొని పిండి నీరు కాగింది అని చూద్దాం.
అను అమ్మాను నోరు వేసుకో ఎట్లా దొంగ.
ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఇలాగా.
అమ్మా కానీ చేస్తా కానీ కానీ తర్వాత చేస్తాను. పని పాటలేదు అన్నీ.
మమ్మీ ఇటు చూడు,
ఆగు.
మా మమ్మీకి నీరసం వచ్చేసింది ఫ్రెండ్స్.
అవునమ్మా, చేతులు ఇగో పేలుతున్నట్టు పోతలా నొప్పులు.
ఇది రావటం.
ఒకసారి ఇటు చూడు,
ఆగు, ఆగు, ఆగు.
<laughs> ఎలా అయిపోయింది.
పొయ్యి దగ్గర ఉంటే అంతే మరి.
నీరసం వచ్చేసిందా? బాయ్, ఇటు చూడు బాయ్.
అయిపోయిందండి మా సంక్రాంతి పిండి వంటల ప్రోగ్రాం అనమాట. ఇదిగోండి, ఆ రోజు ఉదయం మొదలు పెడితే ఇప్పటి వరకు పట్టిందండి, సాయంత్రం వరకు కూడా. అరిసెలు, మిఠాయి, బూందీ, అలాగే చక్రాలు కూడా వండాను. ఇదండి మా పిండి వంటల ప్రోగ్రాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మీరు కూడా ఏం వండారో కూడా కొంచెం చెప్పండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో పెడితే మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you. Thanks for watching.